హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ పెట్టాం బీరపాదులు. ఇదిగోండి, నాలుగు విత్తనాలు వేసాను, ఇలా వచ్చాయి. ఇవి 1 వీక్ అయింది పెట్టి, ఈ సైజులో వచ్చాయి. ఇప్పుడు ఈ మొక్క చాలా చిన్నది ఉంది, ఇది డౌటే బతుకుతుంది లేదు. ఈ మూడు అయితే బాగానే ఉన్నాయి. లాస్ట్ టైం పెట్టింది తెలుసు కదా, మొత్తం పీకేశారు, అది ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది తెలుసు కదా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు, మొత్తం ఎవరు కట్ చేసేసారు బీరపాదుని. ఇదిగోండి, చాలా పెద్ద హైట్ అయ్యి మొత్తం ఎండిపోయింది. అందుకే ఇంకా పెట్టకూడదు అనుకున్నాను, కానీ ఇంకా మనసు ఒప్పలేదు, అందుకే మళ్ళీ పెట్టాను బీరపాదు. ఇదిగోండి మా గులాబీలు, ఎల్లో గులాబీ. ఎప్పుడూ 1-2 మొగ్గలు వచ్చేవి, పువ్వులు అయ్యేవి. ఇప్పుడు ఏకంగా ఒక 6 పువ్వులు ఉన్నాయి, ఒకేసారి 6 పువ్వులు వచ్చాయి. చూడడానికి చాలా బాగుంది. దీనికి గుడ్డు తొక్కలు వేసినప్పటి నుంచి కొంచెం కాల్షియం ఇంక్రీజ్ అయినట్టుంది, బాగా ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది, మంచి సైజులో వస్తున్నాయి. ఇది చూసారు కదా, ఇందాక 4, ఇది ఇటు సైడ్ ఒక 2 ఉన్నాయి, ఇక పైన ఇంకో మొగ్గు ఉంది. అటు సైడ్ ఏమో 4 ఫ్లవర్స్ ఆల్రెడీ విచ్చుకొని ఉన్నాయి. చాలా బాగుంది చూడడానికి. చాలా చిన్న కంటైనర్ ఇది, మామూలుగా మనం బిర్యానీ బకెట్స్ వస్తాయి కదా, ఆ బకెట్లో.